ఇవన్నీ వెళ్ళిపోయినాయి.
పాటలే పాటలే ఏదో ఒకటి.
ఆ, ఆ,
ఈ వీడియో బాగా కవర్ అవ్వాలా?
ఆ.
ఇంకా ఉన్నట్టు ఉంది. వెళ్ళ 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 వెళ్ళ. లేదు లేదు చెప్తాను, వెళ్ళండి.
అందరికి అందరు కాదు, కార్లు వస్తున్నాయి. అవును మరి మరి.
పద. ఉండు, ఇంకా రెండు కార్లు వస్తున్నాయి. మూడు. ఉమ్, ఉమ్, ఇదే లాస్ట్. అయిపోయింది అయిపోయింది.
తిరుగుతావా? తిరుగుతావా?
కాంగ్రెస్ పార్టీ చేయలేదు, నేను ఇస్తే బీసీలు అందరినీ కూడా ఉద్ధరిస్తానని చెప్పి ఓట్లేసి గెలిపించిన తర్వాత ఈ రోజున పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. మరి ఈ రోజున నూట యాభై రెండు కార్పొరేషన్లు పెట్టి చైర్మన్లు పెట్టి తూతూ మంత్రం పదవిచ్చే తప్పించి బీసీల అభ్యున్నతి కోసం ఏ కార్పొరేషన్ కూడా కనీసం అందులో వంద కోట్ల రూపాయలు కూడా ఇలా ఈరోజు మీరు చూస్తే పత్రికల్లో టీవీ యాడ్లు వేలాది కోట్ల రూపాయలు ఈ యాడ్లు ఇచ్చి ఆయన పబ్లిసిటీకి ఇచ్చే తప్పించి ఎక్కడా కూడా ఒక కార్పొరేషన్ కూడా ఒక ఐదు వందల కోట్ల వెయ్యి కోట్లు పెట్టి ఆ కులాలను ఆదుకునే విధంగా కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు ఈ రోజున. మరి రాష్ట్రం మొత్తం మీద ఈ బీసీలు అందరూ మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. మీ అందరూ కూడా ఆలోచన చేయాలి, మనందరూ కూడా నినాదం బయటకు తీసుకెళ్లాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే మరి అలా చూడండి, మరి గీత కార్మికులకైతే ఆ రోజున మనం మోకులు ఇచ్చాం, క్యాన్లు ఇచ్చాం, సైకిళ్ళు ఇచ్చాం, వాళ్ళకి నలభై రూపాయలు ఇచ్చి వాళ్ళు ఆదుకునే కార్యక్రమం.
క్యాష్ రూపంలో కూడా యాభై సంవత్సరాలు.
నాయక గ్రామస్తులు అయితే వీల్ చైర్స్ ఇచ్చాం, వాళ్ళకి అనేకమైన ఆధునిక పరికరాలు తీసుకొచ్చి మరి బడ్డీలు పెట్టుకొని అక్కడ పాలన పెట్టుకొని ఆర్థికంగా ఎక్కువ ఆర్థిక సంపాదించే విధంగా చేయడం ఆదరణ. అలాగే వారి దోపిడీకి వెళ్తే వాషింగ్ మిషన్ ఇచ్చాం, బోర్లు ఇచ్చాం, వారికి ఎక్కడైతే దోపిడీ కాలంలో ఇంకా నియోజకవర్గంలో నాయకులందరూ కూడా ఈ నాలుగు రోజుల కార్యక్రమాలు కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇక్కడికి రామేశ్వరం టీంతో పాటు ఏ నాయకులు అటెండ్ అయ్యారని, అలాగే అబ్జర్వర్ గా మరి సోదరులు పరిచయం ఉన్నారు, అలాగే జిల్లా నుంచి బీసీ సంఘ నాయకులు వస్తున్నారు, రాష్ట్ర సాధికార కమిటీ కూడా కొంతమంది రావడం జరిగింది. కాబట్టి నాయకులందరూ కూడా ఈ ఐదు రోజుల ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఈ రోజు ఈ సభను విజయవంతం చేసినటువంటి స్టేజ్ మీద వేదిక మీద ఉన్న నాయకులకి, మరి వేదిక మీద ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై హో బీసీ.